అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు శ్రావణ మాసం వచ్చింది కదండి, పేరంటాలను పిలుస్తారు, వాయినాలు ఇస్తూ ఉంటారు. అది వాయినాలు ఇచ్చేటప్పుడు చిన్నపిల్లలు అంటే ఇప్పుడు పెళ్ళయ్యి ఒక 5-6 ఏళ్ళు అయిందనుకోండి, ఆవిడ వాయినానికి పనికిరాదు. లేకపోతే భర్త వదిలేసాడు, ఎక్కడో ఉంటాడు, భర్త ఏదో కారణం చేత ఇద్దరు విడిగా ఉన్నారు, ఆవిడ వాయినానికి పనికిరాదు, ఇలాంటివన్నీ కూడా పెట్టుకుంటున్నారు. అటువంటివన్నీ పెట్టుకోకూడదండి. ఆవిడ పునిస్త్రాలు, పునిస్త్రాలైనప్పుడు మీకు తీసుకునే ఇది ఆవిడకు ఉంటుంది. పసుపు రాసి కాళ్ళకి బొట్టు పెట్టి ముఖానికి తాంబూలం ఇచ్చేటప్పుడు ఆ లక్ష్మీదేవిని చూసుకోవాలి తప్ప, ఈవిడి భర్త వదిలేసాడు, లేకపోతే ఈ అమ్మాయిది చిన్న వయసు, పెళ్ళయిన తర్వాత ముత్తైదువే కదండి, పెద్ద వయసు వాళ్ళకే ఇవ్వాలని శాస్త్రం ఉందా? నేను ఒక చోట చూసానండి. ఎలా అంటే శ్రావణ మంగళవారాలు, శ్రావణ శుక్రవారాలు వచ్చినప్పుడు చాలా ఆర్భాటం చేసుకుని అన్ని అలంకారాలు చేసుకుని మంచి మంచి చీరలు కొని ఒక ఐదుగురికి అలాగా పెట్టుకుంటానికి డబ్బు బాగా ఉన్నవాళ్ళ మాట నేను చెప్తున్నానండి. అలాంటి వాళ్ళని చూసి ఉన్నవాళ్ళు మొదలు పెడుతున్నారు. అది తప్పు. ఎవరు స్తోమతకు తగ్గట్టు వాళ్ళు ఏం చేస్తారు, వెండి కుంకుమ భరణులు, వెండి గిన్నెలు కొనేసి ఈ చీరలో పెట్టి దూరం నుంచి వాళ్ళకి కావాల్సిన వాళ్ళని పిలుచుకుని ఈ తాంబూలం వాళ్ళకి ఇస్తారు. వాళ్ళ కార్లు వేసుకుని వచ్చి ఈ తాంబూలాలు తీసుకుని అక్షంతలు వేసి వెళ్తారు. దూరం ఇప్పుడు ఇక్కడ మన తాడేపల్లిగూడెం అనుకోండి, రాజమండ్రో లేకపోతే వైజాగో లేకపోతే విజయవాడ అలా పిలుచుకుంటున్నారు. అది వాళ్ళకి కావాల్సిన వాళ్ళకి. దాని తాంబూలం అని అనరు కదండి. పేరంటకం ఎలా అవుతుంది? పేరంటకం అంటే మన చుట్టూ ఉన్నవాళ్ళు, మన ఇరుగు పొరుగు ఉంటారు. అసలు పేరంటకం పెట్టేటప్పుడు అండి కులపోళ్ళకే ఇవ్వాలని ఏమీ లేదండి. పునిస్తిరోళ్ళు అయ్యి ఉంటే సరిపోద్ది. వాళ్ళ పునిస్తిరోళ్ళ కాదో చూసుకుంటారు తప్ప తాంబూలానికి బొట్టు పసుపు ఇచ్చేటప్పుడు ఇది చూసుకోరు. అంటే పక్కనున్న వాళ్ళు ఏ కులం, మనమేమో ఏదో కులం, లేకపోతే వాళ్ళు ఏమో నీసు తిన్నారా, వీళ్ళు నీసు తినరా, నీసు తిన్నవాళ్ళు పేరంటకమే, నీసు తిన్నోళ్ళు పేరంటకమే. కులాల్లో తేడాలు ఉంటాయి, ఒక్కొక్కరు తింటారు, ఒక్కొక్కరు తినరు. కొన్ని కులాల్లో మామూలుగా ఉండేవాళ్ళు కూడా తినరు, ఏదో నియమం పెట్టుకుంటారు. అటువంటివన్నీ ఎంచి ఆ మనుషుల్ని బాధ పెట్టే కన్నా తాంబూలాలు అనేవి మనకి కలిగినంత వరకు మనం ఏమి పెట్టాలనుకుంటున్నామో అది మన చుట్టుపక్కల ఉండేవాళ్ళని పిలిచి పెట్టామనుకోండి, రేపొద్దున్న అవసరానికి వాళ్ళు మనల్ని పిలుస్తారు, మనం వాళ్ళని పిలుస్తాం. చుట్టుపక్కల వాళ్ళని మానేసి ఊర్లో వాళ్ళని పిలుచుకోకూడదండి. అది పెళ్ళి పేరంటకాలు ఫంక్షన్లు వచ్చినప్పుడు మన వాళ్ళని మనం ఎలాగ చూసుకుంటాం, ఆ దారి వేరు. ఇప్పుడు అలా కాదు, పక్కనున్న వాళ్ళే మనకు అవసరం అండి. ఇరుగు పొరుగు, చుట్టాల బంధువులు తర్వాత వస్తారు, ఇరుగు పొరుగు ఆదర్శంగా మనం పిలిచేటప్పుడు పరిగెట్టుకొస్తారు. ఈ తాంబూలం వీళ్ళని ఏర్పాటు చేయకుండా ఉంటే వాళ్ళతో మనకి ఇంకో రకమైన ఇబ్బందులు రాకుండా ఉంటాయి. రేపొద్దున్న వాళ్ళు మనల్ని పిలిచిస్తారు, మనం వాళ్ళని పిలుచుకుని ఇస్తాం కదండి. ఇప్పుడు మేము ఉన్నామండి, శ్రావణ శుక్రవారం రోజు తాంబూలాలు ఇవ్వకుండా మేము మామూలుగా శరాన్ని వండి మా కోడలు పెట్టుకుంటుంది. అంటే మేము 9 వంటలు మాకు ఆనమా అది. అయితే నేను పెట్టేదాన్ని. మా కోడలికి వచ్చేటప్పటికి తనకు కొన్ని ఇబ్బందులు కలిగి ఆ టైంలో ఏదో సిరాన్నం వండుకుని కొబ్బరికాయ కొట్టుకుని కుడుములు వండుకుని పెట్టుకుని చేసుకుంటుంది. చీర అది పెట్టుకుంటుంది. అది అంతవరకే. ఇంకా తాంబూలం అంటే ఒకటే తాంబూలం అమ్మవారికే పెడుతుంది తప్ప ఎవరిని పిలిచి ఇవ్వదు. మళ్ళీ మార్గశిర లక్షవారాలు ఉంటాయండి. మార్గశిర లక్షవారాలకి మాకు చాలా బాగా చేసుకుంటాం లక్ష్మీదేవి పూజ. ప్రతి లక్షవారం 5 వారాలు వస్తే 5 వారాలు కూడా తాంబూలాలు ఐదుగురు ఐదుగురికి తాంబూలాలు ఇవ్వటం, లక్షవారాలు చేయటం, అమ్మవారికి నైవేద్యాలు అది కూడా ఆవు పాలతో వండి పెట్టడం అటువంటివి చేస్తాం. నేను తాంబూలం ఇచ్చేటప్పుడు వ్యత్యాసం చూపిస్తే నాకు ఇష్టం ఉండదండి. అలా చేయనివ్వను మా కోడల్ని. సో మన పక్కన ఎవరున్నారో మన చుట్టూ చిన్న వయసు పెద్ద వయసు కాదండి, కొంతమంది ఉన్నారండి పిల్లలు పుట్టలేదు కదా అని వాళ్ళకి తాంబూలం మానేయటం తప్పు కదండి. అది ఎంత మాతృత్వాన్ని కూడా అలా చేస్తారా? ఇయ్యాల కదా రేపు పుడతారు, పెళ్ళైన కొత్తలో పుట్టేయాలి, వాళ్ళు తాంబూలం ఇస్తారని వాళ్ళు తొందరగా పుట్టేయాలా? అవి ఎంత తప్పండి. అటువంటివి అవమానించినట్టు అవుతాయి. మనం ఇస్తున్నది మంచి మనసుతోటి మంచిగా ఉండేలాగా ఇవ్వాలి తప్ప వాళ్ళు చిరిగిన చీర కట్టుకున్నారో కొత్త చీర కట్టుకున్నారో పట్టు చీర కట్టుకున్నారో చూడకూడదండి. మనం చూసేది ఏం చూస్తున్నాం? అమ్మవారిని చూస్తున్నాం అవతల వాళ్ళు. ఆ చూసేటప్పుడు ఆవిడ ఎవరైతే మనకు అనవసరం పులిస్త్రావిడి, ఆవిడకి బొట్టు పెట్టి తాంబూలం ఇవ్వాలి అంతే తప్ప ఇలాంటి వ్యత్యాసం చేసి మనుషుల్ని చిన్నబుచ్చకుండా అని చెప్తున్నాను నేను. ఇవి జరుగుతున్నాయండి, ఇప్పుడు నేను చూశాను, అందు గురించి అని చెప్తున్నాను. మాకు దేవస్థానం మూలానే నేను గుళ్ళో కూర్చుని ఉంటే రకరకాల వాళ్ళు వస్తూ ఉంటారు, నాకు రకరకాలు చెప్తూ ఉంటారు, ఇలా జరిగిందండి, అలా జరిగిందండి, వాళ్ళు అలా చేశారండి, వాళ్ళు ఎలా చేశారండి అని చెప్తూ ఉంటారు. అందు గురించి అని ఆ మ్యాటర్ నా దగ్గరికి వచ్చిన మూలాన్ని చెప్తున్నాను. ఉన్న వాళ్ళకి ఉన్నంత, మనకి ఎంత కలిగితే అంత. ఏమీ లేదు 2 అరటిపళ్ళు, తమలపాకులు, 1 రూపాయి బిళ్ళ పెట్టి కూడా ఇవ్వచ్చు. ఏమండి, మనకి ఏది కలిగి ఉంటే అది భగవంతుడి ప్రాప్తం మనకు ఎంతవరకు ఉందో అంతవరకు చేసుకోవాలి. లేని దాని గురించి అప్పు చేసి చేయకూడదు. ఉన్న దాంట్లో సర్దుకుని చేసుకోవటం అలవాటు చేసుకోవాలి. ఒక్కొక్కరికి ఒక్కొక్క ఆనమా ఉంటుంది. పెద్దల నుంచి ఏది వచ్చిందో అది చేసుకుంటాం చాలా శ్రేష్టం, మంచిది కూడా. కానీ పేరంటం పేరు చెప్పి ఎవరిని చిన్నబుచ్చొద్దని నా మనవండి. 10 సార్లు చెప్తున్నానని అనుకోవద్దు, బోరు కొట్టించానని అనుకోవద్దు, బాధ పెట్టకూడదు ఎదుటి వ్యక్తిని అని చెప్తున్నాను. పిల్లలు పుట్టినా పుట్టకపోయినా ఇవ్వచ్చు, భర్త వదిలేసి ఎక్కడో ఉన్నాడు అనుకోండి పునిస్త్రావిడ ఇవ్వచ్చు. ఏమంటే కొత్తగా పెళ్ళైన వాళ్ళకి కూడా తాంబూలం ఇవ్వచ్చు. ముత్తైదువులు కావాలంటే 60 ఏళ్ళు 50 ఏళ్ళు వచ్చిన వాళ్ళని కేకేయాలంటే ఎక్కడికి వెళ్ళి కేకేస్తారండి? ఇప్పుడు మన పక్కన మనకన్నా కొంచెం తక్కువ వాళ్ళు ఉంటారనుకోండి, సపోజ్ అనుకుందాం, వాళ్ళని పిలిచి తాంబూలం ఎందుకు ఇవ్వకూడదు? తప్పు కదా అది. ఆవిడ పునిస్త్రావిడ చక్కగా కేకేసి పసుపు రాసి బొట్టు పెట్టి తాంబూలం నిర్భయంగా ఇవ్వచ్చు. అమ్మవారు వద్దందా? లేనిపోని ఆర్భాటాలకు వెళ్ళిపోయి లేనిపోని అన్నీ వీళ్ళు ఆస్వాదించుకుని వీళ్ళ పట్టుచీర కట్టుకున్నారు కనుక వచ్చేవాళ్ళు కూడా పట్టుచీర కట్టుకోవాలి అని అనుకుంటారు. అది తప్పే కదండి. నేను ఎవరిని ఉద్దేశించి అంటలేదండి, జరిగే రీతి చెప్తున్నాను అనమాట.